Hello, hi friends, welcome back to our channel Village Wallet. అయితే ఈరోజు మేమైతే వెన్నుముద్దల గండికి వచ్చినాం. చూడు రేట్లుందో ఇగో. ఫుల్ వీడియో కూడా మంచిగా చూడుర్రి అందరు, స్కిప్ చేయకుండా. ఇంకో రేటు వాయ్.
有人，
ఏ వీడు? అరే, ఎటు పోయిండ్రా వీడు? హాయ్ ఫ్రెండ్స్, అయితే ముచ్చట ఏంటంటే నా అంతట నేను ఇంటికాడ వండి ఫోన్ ఎత్తుకుంటా అంటే మామగాడు వచ్చి పొలంకు మందు కొడదాం దాలు అని చెప్పి తీసుకుపోయిండు పొలం కాడికి. అయితే పొలంకు మందు కొడుతుంది చూడుర్రి. మందు అయితే కొట్టుడు అయిపోయింది. మరి మామ ఏం సంగతి ఏం లెక్క అంటే నీకు ఎందుకు అల్లుడు అని చెప్పేసి బండి అయితే మామ బండి ఎక్కు అంటే బండి ఎక్కినాక అయితే తీసుకుపోయి చక్కగా మన తాట్లవాయ తాళ్ళ ఆపిండు. తాట్లవాయ తాళ్ళ కళ్ళు మంచిగా ఉండాలని చెప్పేసి ఇటు తోలుకొచ్చిండు. ఇక తాగుదామని చెప్పేసి మేము కూడా అనుకున్నాం. అయితే మా అంతటా మేము తాటికల్లు తాగంగా మీదికి వెళ్ళేమో సప్పుడు వస్తుంది అని మీదికి చూసేసరికి గాలి మోటార్ పోతుంది, హెలికాప్టర్. ఇక అన్లో అని చెప్తే రేవంత్ రెడ్డి అన్న ఆగి చెప్పి పోతుండు మాకు.
బండి సంజయ్కి లేదు.
మీరు కూడా రేవంత్ రెడ్డి అన్న ఆగి చెప్పుర్రి.
లేదే. అయినా గిన్నె దాకా తెలుసా?
ఇక మేమైతే కళ్ళు తాగుడు అయితే అయిపోయింది. అయితే ఉన్న కాడ ఉండక మా దానిలో కూడా గీడి దాకా వచ్చినాం, వెన్నుముద్దల కానీ ఇక్కడనే ఉంది, పోయేద్దాం పార్రి అని చెప్పి వాడు పుల్లు ఎత్తే ఇంకా ముగ్గురు ఏం చేసిర్రు, ఇక పోదాం పా అని చెప్పేసి వాళ్ళు కూడా రెడీ అయ్యిండ్రు. ఇక ముగ్గురు అయితే ఒక అన్నారు, నేనేం చేస్తా అని చెప్పి అయితే నేను కూడా సరే అన్న. ఇక మొత్తానికి అయితే అటు వెళ్ళినాం, వెన్నుముద్దల గండికి అయితే వెళ్ళినాం. చూడుర్రి మీరు కూడా వీడియో చూడుర్రి. నమస్తే దోస్తున్నట్టయితే మేమైతే వెన్నుముద్దల గండికి వచ్చినాం. మా వాళ్ళు ముంగడ పోతురు, వెనుకోడు తాగుతుండు. మా వాళ్ళు ముంగడ పోతురు, వెనుకోడు తాగుతుండు. అని చేసే సీసు ఉంది. నవ్వి నచ్చుతారు నవ్వురా సిలిక. నీళ్ళ సప్పుడు మంచిగా వస్తుంది రా.
ఇగో గిన్నె కూర్చున్నామే మామ. గిన్నె అటు వారేస్తాయి. మీరు ఏడా కూర్చున్నారా మొన్న? దాని కింద.
ప్రశాంత్
దోస్తులు, ఇటు సీసాలు కూడా వలగొట్టకుర్రు అని.
దోస్తులు ఇక వచ్చిన వాళ్ళు వచ్చారు కానీ ఇట్లా సీసాలు తాగి ఇట్లా వలగొట్టకుర్రి, ఎందుకంటే అవి వాన కాయిన దానిలో లోపల కింద పడతాయి, మళ్ళీ మన వాళ్ళు అటు ఇటు తిరగడానికి వస్తారు, అలా గుస్తాయి. ఇట్లా వేయకుర్రి. అక్కడికి ఎట్లా పోరు ఇప్పుడు? గాడికి వెళ్ళి దిగుడా దిగుదా ఇప్పుడు ఆడికి? అటైతే దారి ఉంది, దిగుదాం దారి అటు. మరి ఎట్లా చూద్దాం.
ఇది పట్టుకున్నారా? అరే మొన్న బిర్యానీ ఎక్కడ చేసినా మీరు నిన్నేనా?
ఫ్రెండ్స్ ఇలా మా వాళ్ళు ఈత కొడతా అంటారు ఫ్రెండ్స్.
చూస్తున్నట్టయితే ఇదే మన Venne muddala gandi. ఈ Raikal మండల్ Katkapur లో ఉన్నది వాగు ఇది.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడికి అందరు తాగోతులు తప్పించి మంచిగా లోలు రారు.
ఏమన్నా సన్నాస దరిద్రుడా.
అయ్యో ఫ్రెండ్స్ వాళ్ళు ఇక్కడ వచ్చి వాచ్ మర్చిపోయారు. అది
పడుతుంది మామ.
పనిచేస్తుంది, మంచిగానే ఉంది ఇది. ఓలో మర్చిపోయారు.
మొన్నటి వారం ఎవరైనా వచ్చిన వాళ్ళు ఇట్లా మర్చిపోయినట్టే.
సండే ఇట్లా వాళ్ళని వచ్చి మర్చిపోయారు కావచ్చు. మేము కూడా ఈడనే పెడుతున్నాం, వచ్చి తీసుకోరు మీరు.
కళ్ళలోన కాంతి రేఖ నువ్వులే నిన్నే.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినట్టయితే మనకు ఇది ఆడవాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది ఈ చెట్టు. మీకు వెళ్తే Comment చేయండి ఏం చెట్టు మంచిగా చూడండి. ఈ ఆకు ఏం ఆకు, ఆడవాళ్ళు దీన్ని బాగా యూజ్ చేస్తారు మగవాళ్ళ జీవితాలు నాశనం చేయడానికి. దాకా లేని వీడు ప్రేమలో ఇవ్వదాకా మంచిగా చూడు. ఈ అవ ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్లో కూడా ఇట్లా దిగారు మీ సోకులు కాకి అలాగా. ఫ్రెండ్స్ అయితే నీళ్ళు అయితే ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయని చెప్పేసి చూద్దామని చెప్పి అయితే వెళ్తున్నాం. చూద్దాం అది ఎంత దూరంకి వెళ్ళి వస్తున్నాయా, అయితే మీదకి వెళ్ళి వస్తున్నాయా, ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయా అని చెప్పేసి అయితే మేము పోతున్నాం. చూద్దాం. ఇంకా బాగా పైకుంటే మాత్రం మనం కూడా అటు పోలేము, వస్తే ఇబ్బంది అవుతాయి. ముచ్చట ఏంటంటే కుక్కలు కూడా వస్తున్నాయి ఇక్కడికి విజిటింగ్ చూస్తుంది, కుక్కలు కూడా వస్తున్నాయి. ఇక కొందరు ఇంట్లో వాళ్ళు రారుగా.
ప్రస్తుతం మన Raikal మండలి సరౌండింగ్లో జాబ్ చేసే వాళ్ళకి కానీ ఫ్యామిలీస్ కానీ ఈ వర్షాకాలంలో అదే దగ్గరలో ఉన్న ఈ వెన్న ముద్దల గండి చూసినందుకు చాలామంది ప్రజలు ఇక్కడికి రావడం జరుగుతుంది.
హలో
కానీ వస్తున్నారు, కానీ ఇక్కడ వాళ్ళు తాగిన తర్వాత బీర్ సీసాలు అండ్ వేరే సీసాలు లాంటివి తీసుకొచ్చి పక్కన కొట్టడం జరుగుతుంది. మీరు మాత్రం అలా చేయకండి ఫ్రెండ్స్.
ఇంకా బాగా మీకున్నాయి కదా. అరే బండ ఇది అది కారా, ఇది మన
బండ కోసుకోపోయినది అంతే.
కోసుకపోడు అది మనకి కొడలు నుడుతుంది ఆకురా ఏమంటారు చూసినా అంతే.
ఫ్రెండ్స్ ఇది చూడండి, ఇగో ఈ మన రెండు పాయలు వస్తున్నాయి. ఒకటేమో మన అటు గుట్ట ఉంటుంది, ఆ గుట్ట పైన నుంచి ఒక పాయ వస్తుంది. అక్కడ అటు పైన చూసినట్టయితే ఇగో ఇక్కడ ఇది ఇంకోటి. ఇది ఏంటంటే వరద నీళ్ళు ఇక ఈ మన ఊర్లలోకి వెళ్ళి ఈ పక్క పొంటి పొలాలలోకి వెళ్ళి వచ్చే ఇది ఈ పాయలకి వెళ్ళి వస్తున్నాయి నీళ్ళు. ఫ్రెండ్ చూసిర్రా? అయితే ఇక్కడ మన మల్లన్న గుడి ఉంటుంది. ఆ గుడి దాటిన తర్వాత అవే నీళ్ళు కానీ ఇక్కడికి వస్తాయి. ఎట్లా తెల్లగా ఉన్నాయి ఇటు, సేమ్ మన ఫిల్టర్ వాటర్ కంటే ఎంత తెల్లగా ఉన్నాయి. ఇక్కడ పెళ్ళిళ్ళకు మన ప్రీ వెడ్డింగ్ షూట్ కానీ మస్తు ఉంటుంది లొకేషను. వీలైతే రండి, దిగండి ఫొటోస్ అన్నీ. వెన్నె ముద్దల గండి water falls కి ఇదే ఎండింగ్ పాయింట్. చూడరు మంచిగా. అటైతే ఇక గుట్ట గుట్ట ఎక్కాల మీదకి. తోటి ఎట్లా కోసుకపోయింది, మళ్ళీ లోపల చిన్న చిన్న ఎట్లా మన ఇది కటింగ్ లెక్క కనిపిస్తున్నాయి చూసిరా. సేమ్ మన బ్లేడ్ బట్టి ఎట్లా కట్ చేస్తామో అట్లా కనిపిస్తున్నాయి బండలు, చిన్న చిన్న బండలు అవి.